మరియు అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు నేను చూపించబోయేది కొత్తిమీర టమాటా కాంబినేషన్లో ఒక పచ్చడి ఫ్రెండ్స్. పచ్చళ్ళే ఎక్కువ చూపిస్తున్నాను అనుకోవద్దు ఫ్రెండ్స్, నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. రోటి పచ్చడి వల్ల మనకు ఉపయోగాలే తప్ప హానికరం అంటూ ఏముండదు. ఊరగాయతో పోల్చుకుంటే రోటి పచ్చళ్ళే చాలా బెటర్ ఫ్రెండ్స్. రోటి పచ్చడి తినడం వల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంతగా రావు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంతకంటే రావు. ముందుగా టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఈ మూడు కడిగి ముక్కలు కోసుకుని ఒక కడాయి తీసుకుని అందులో ఇవి వేయాలి. వేసి ఆ ముక్కలు, ఆ పచ్చిమిర్చి, ఆ కొత్తిమీర, టమాటా ఆ ముక్కలు వాటి మీద ఒక స్పూన్ ఆయిల్ వేసి కొంచెం చిన్న గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోవాలి. గ్యాస్ మీద పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అవి ఉడుకుతూ ఉండగా కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు, ఉప్పు ఈ నాలుగు తీసుకుని పక్కన పెట్టుకుని చింతపండుని మాత్రం ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని నానబెట్టి ఉంచుకోవాలి ఫ్రెండ్స్. నానబెట్టడం వల్ల ఏంటంటే ఇవి ఉడికేసరికి చింతపండు కూడా చక్కగా బాగా నాని పచ్చళ్ళలో కలుస్తుంది ఫ్రెండ్స్. తొక్కలు తొక్కలుగా మనకు తగలదు. రుబ్బినప్పుడు కూడా, పచ్చడి రుబ్బినప్పుడు కూడా మనకు ముక్కలు చింతపండు తొక్కలు అనేవి తగలవు. వాటిని అవన్నీ చల్లారబెట్టుకుని ఒక మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టిన తర్వాత ఆ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని ఒక గిన్నెలోకి దాని మీద తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపు అనేది మీ ఇష్టం, అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. కానీ తాలింపు అనేది వేస్తేనే పచ్చడికి అదనంగా రుచి అనేది చేరుతుంది ఫ్రెండ్స్. ఆ నూనెకు బదులుగా నెయ్యితో వేసుకుంటే ఇంకా టేస్ట్ పెరుగుతుంది ఫ్రెండ్స్. తాలింపు దినుసులు కూడా చూపించాను. తాలింపు దినుసులు కూడా వేసుకుని మీరు ఆ పచ్చడి చేసుకుంటే కనుక చాలా టేస్ట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది అన్నంలోకి వాడుకోవచ్చు, ఈ టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చు, రెండు విధాలుగా కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఊరగాయ పచ్చళ్ళ మీద ఇలాంటి రోటి పచ్చళ్ళు 2 రోజులకు ఒకసారైనా చేసుకుంటూ తినండి ఫ్రెండ్స్. మీ ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు నేను చేసేలాగా ప్రోత్సహించండి ఫ్రెండ్స్.